సిటీ న్యూస్కి స్వాగతం.
ఏ చెయ్యి చెయ్యి పెట్టకు.
ఇంకా ఇంకా రబ్బర్
ఇవ్వండి.
డమ్మీ ఉన్నాయి ఇంకా.
ఓకే ఓకే, కొంచెం వెనకకు రా. నువ్వు లోగో, నీ లోగో వస్తుంది ఇలా. ఏ కొంచెం వెనకకు రా.
అమ్మ అట్లా పట్టుకో, రెండు ఫ్లెక్సీ పట్టుకో, ఇంకో ఫ్లెక్సీ పట్టుకో,
ఏ చెయ్యి పెట్టకన్నా నువ్వు.
ఇంకో ఫ్లెక్సీ పట్టుకో అమ్మా, ఇంకో ఫ్లెక్సీ పట్టుకో. ఏ ఏ ఏనా అమ్మ పెట్టు, ఫ్లెక్సీ పెట్టు. ఇంకా పైకి పడు అమ్మ, సీదా పట్టుకో, మంచిగా చక్కగా పట్టుకో పైకి.
ఉక్కు లోపలికి కనబడతలేరు వాళ్ళు.
అమ్మ చక్కగా అమ్మ దగ్గర పట్టుకో, ఇటు సీదా పట్టు, అడ్డం వస్తాను. మంచిగా పట్టు, మంచిగా పట్టుకో, మంచిగా మంచి పెట్టే ముందు ముందు మంచిగా పెట్టు.
నీ చుట్టూ చుట్టుకున్నావు.
ఇంకా పట్టుకో, పట్టుకో అన్న. పైకి పెట్టు అమ్మ, పైకి పెట్టు అమ్మ, ఫ్లెక్సీ అమ్మగారు పైకి పెట్టండి. రైట్ అమ్మ, ఫ్లెక్సీ సీదా మంచి అన్న చేయి అన్న, అయ్యా అమ్మ చేయి ముఖం మీద.
కేసీఆర్ గారి కూతురు కవితక్క గారిని బదనాం చేసే విధంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో పెద్ద కుంభకోణం జరిగింది. అందులో కవిత గారు ప్రధాన నిందితురాలని చెప్పి ప్రతిపక్ష పార్టీలు గగ్గోలు పెట్టి అన్ని రకాలుగా ఇబ్బంది పెట్టి పాపం ఒక ఆడ మనిషిని కూడా చూడకుండా ఆమెను మరి నూట యాభై మూడు రోజులు తిహార్ జైల్లో నిర్బంధించి పెట్టడం జరిగింది. మరి అటు విషయాన్ని కింది కోర్టులలో బెయిల్ కొరకు అప్లై చేసుకున్నా కూడా వాళ్ళు తిరస్కరించి రాజకీయ దురుద్దేశంతో, రాజకీయ పలుకుబడితో ఆ కుట్రలను తిప్పికొట్టే విధంగా సుప్రీంకోర్టు నిన్నటి రోజున మరి కవితక్క గారికి బెయిల్ ఇవ్వడం హర్షణీయం, స్వాగతిస్తున్నాం బెయిల్ని.
ఇలా ఆల్రెడీ సార్ చేసింది.
అదే అదేవిధంగా సుప్రీంకోర్టు ఉన్నత న్యాయస్థానం మంచి చర్య తీసుకొని కవితక్క గారిని విడుదల చేయడం చాలా అభినందనీయం.
అమ్మే కొంచెం లోపలికి పోనీ లోగోలు.
ఇవాళ బెయిల్ వచ్చిన తర్వాత కూడా కేంద్ర మంత్రి సహాయ మంత్రి హోదాలో ఉన్న బండి సంజయ్ గారు కానివ్వండి, ఇవాళ మహేష్ కుమార్ గారు మహేష్ కుమార్ గౌడ్ గారు కానివ్వండి, బెయిల్కి సంబంధించి ఏదో BRS party BRS party బీజేపీలో విలీనం అవుతుందని కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ పార్టీతో మ్యాచ్ ఫిక్సింగ్ జరిగిందని బీజేపీ వాళ్ళు ఆడలెక్క ఓడలెక్క మారలేక వీళ్ళందరూ కూడా ఈ మాటలు మాట్లాడుతున్నారు. బీజేపీ పార్టీతో బీఆర్ఎస్ కలవాల్సిన అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు. టీఆర్ఎస్ పార్టీ ఒక మంచి ఉద్దేశంతో తెలంగాణలో హిందూ ముస్లింల ఐక్యతను కాపాడే విధంగా బ్రహ్మాండమైన పరిపాలన పది సంవత్సరాలు అందించింది. అందించిన తర్వాత ప్రభుత్వం ఎవరు కూడా ఎప్పటికీ ప్రభుత్వంలో ఉండరు, కొనసాగరు, ఒకసారి ఆ వెళ్ళిపోవడం సహజం. ఓడిపోయిన తర్వాత కూడా ఒక మంచి ఉద్దేశంతో ఈ ప్రభుత్వాన్ని పనిచేసే టైం ఇవ్వాలి అనే ఒక మంచి ఉద్దేశంతో సహకరించుకుంటూ పోతా ఉంటే ఇవాళ తెలంగాణలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని కూడా అటెన్షన్ డైవర్స్ అనే టైప్లో పని చేసుకుంటూ ఇవాళ చాలా నానా రకాలుగా ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నది. మరి మొన్న నిన్నటి వరకు కేసీఆర్ గారు తన కూతురు, ఎవరి కూతురైనా కూడా నా కూతురు కానీ మీ కూతురు కానివ్వండి, జైల్లో పెట్టినప్పుడు ఆ బాధ అనేది వర్ణాతీతం. ఆ టైంలో మార్చి నుండి ఇప్పటి వరకు కేసీఆర్ గారు ఎక్కడ కూడా ఏ విషయం మీద కూడా స్పందించకుండా, ఎందుకంటే కూతురు జైల్లో ఉంది అనే బాధలో ఉండే. కానీ బిడ్డ రేవంత్ రెడ్డి ఈ రోజు చెప్తా ఉన్నాం, మరి కేసీఆర్ గారు ఇవాళ ఆజాద్ అయిపోయిండ్రు, వాళ్ళ కూతురు వాళ్ళ దగ్గరికి వచ్చింది, ఇవాళ బలం శక్తి ఒక మహిళా శక్తి అండ అయిపోయింది కేసీఆర్ గారికి. తప్ప తప్పకుండా కూడా రాబోయే రోజుల్లో నీకు ఆ, నీ మెడలు వంచి నువ్వు ఇచ్చిన హామీలను నెరవేర్చే విధంగా పనిచేస్తారు. నిజంగా కూడా ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా కూడా మోడీ గారు ఏ విధంగా కలిసి కవిత గారిని అరెస్ట్ చేసి లోపల పెట్టి చేస్తా హింసించాలని చూసినా కూడా, అంటే మోడీ ఒకటి కూడా దైవం ఒకటి సూచించింది. కవితక్క గారు గతంలో బతుకమ్మ పండుగ, మరి బతుకమ్మ పండుగను జాతీయ వ్యాప్తంగా జాతీయంగా ఆమె బతుకమ్మ పండుగ తీసుకుంది. ఇంటర్నేషనల్ లెవెల్లో బతుకమ్మ ఆడింది, ఆడి బతుకమ్మ ఆటను పునరుజ్జీవపోసింది బతుకమ్మ ఆటను. అలాంటి బతుకమ్మ పండుగ వస్తున్న తరుణంలో ఆ బతుకమ్మ దేవతే ఇక్కడున్న అవ్వలు, అక్కలు, అమ్మలు, చెల్లెలు అందరి ఆశీస్సులే కవితక్కకు శిరోధారంగా నిలిచి కవితక్కని ఈరోజు బయటికి తీసుకొచ్చిందని, రాబోయే రోజుల్లో కవితక్క గారు వచ్చారు కాబట్టి మేమందరం కూడా ఒక కొత్త అంటే మాలో ఇమ్యూనిటీ బూస్టింగ్ అయింది. కవితక్క గారు బయటికి రాగానే ఈ ఇమ్యూనిటీ బూస్టింగ్ తో తప్పకుండా కూడా ప్రజల కొరకు పాటుపడుతూ ప్రజల కొరకు ముందుకు పోతాం.